సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్ ప్రాంతానికి మంజూరు చేసిన అభివృద్ధి పనులను కొడంగల్లోనే చేపట్టి కొడంగల్ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలని KDP JAC co convener Ganti Suresh Kumar ఆకాంక్షించారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణ కేంద్రంలో నిర్వహించిన కేడీపీ జేఏసీ సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడుతూ కొడంగల్ ప్రాంత అభివృద్ధి కోసం ఓట్ బ్యాంక్ రాజకీయాలకు తావివ్వక స్థానిక అఖిలపక్ష నేతలు భవిష్యత్ తరాల బాగు కోసం ఉద్యమంలో కలిసి రావాలని కోరారు. ఈ సమావేశంలో శ్రీనివాస్, వెంకటయ్య, రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
దాదాపు 20 రోజుల నుంచి కొడంగల్ ప్రాంతంలో medical college, veterinary, physiotherapy, nursing కళాశాల, అదే మాదిరిగా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ హాస్టళ్లకై మన ముఖ్యమంత్రి గారు శంకుస్థాపనలు చేసిండ్రు. ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి మేము ఆశ పెట్టుకునేంటిమి. అందరం కూడా ముఖ్యమంత్రి గారిని గుండెల్లో పెట్టుకున్నాము. ఇప్పటికి కూడా మా గుండెల్లోనే ముఖ్యమంత్రి గారు నిలిచిపోయిండ్రంటని చెప్పి మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఒక 20 రోజుల నుంచి రకరకాల వినూత్న కార్యక్రమాలు కొడంగల్లో చేస్తున్నాము కేడీపీ జేఏసీ ఆధ్వర్యంలో. మరి రేపటి నుంచి కొడంగల్ అంబేద్కర్ కూడలిలో రిలే, ఇక్కడ ఉన్నటువంటి వసతులు, ఇక్కడ ఉన్నటువంటి వనరులు, చాలా వెనుకబడ్డ ప్రాంతం ఇదంతా కూడా మనది. మళ్ళీ దీన్ని దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న రకాన్ని ముందరికి తీసుకొని వస్తారమంట అంటని చెప్పి మేము అనుకున్నాము, భావించినాము. కానీ అది అయ్యేటట్లా కనిపించకొచ్చింది. ఈ పోరాటం అనేది రేపటి నుంచి రిలే దీక్షలు ఏదైతే ప్రారంభమవుతాయో రకరకాల దీక్షలు, అంటే దీంట్లో దీక్షలతో పాటు అనేక రకాల కార్యక్రమాలు కూడా జరగవచ్చు. ఎందుకంటే అందరూ కూడా ఆల్ పార్టీస్ దీంట్లో పాల్గొంటాయి. మేము అడుగుతున్నాం, ఇప్పటికి కూడా వేడుకుంటున్నాము. ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులను, స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ముఖ్యంగా మీరు మీ జీవితాలు రేపు బాగుపడాలి. మనం ఒక ఇంటికి పోయి రేపు ఈరోజు అట్కే కాదు ఈ కార్యక్రమం అంతా కూడా మీరు ఇష్ట కాపాడుకోకపోతే రేపు ఎన్నికల్లో మీకు పుట్టగతులు ఉండవంటని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎన్నికల సందర్భం అనేది ప్రతి 5 సంవత్సరాలకో 3 సంవత్సరాలకో వస్తూ ఉంటాయి, అన్ని ఎన్నికలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఈ ప్రాంతాన్ని కేవలం ఓటు బ్యాంకుగానే వాడుకుంటున్నారు, ఇది తప్పు. ఎందుకంటే ఈ ప్రాంతంలో మీరు ఎంత అభివృద్ధి చేస్తే ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రాంతం అంతా కూడా మీరు ఇచ్చినటువంటి ఏవైతే కళాశాలలు ఉన్నాయో.
నిరసన దీక్షలతో పాటుగా రేపు అంబేద్కర్ చౌరాస్తాలో పెద్ద ఎత్తున నిరసన దీక్ష ప్రారంభించబోతున్నాము. ఈ కేడీపీ జేఏసీ అనేది కొడంగల్ డెవలప్మెంట్ కోసము, అదేవిధంగా పరిరక్షణ కోసం పుట్టుకొచ్చినదే ఈ కేడీపీ జేఏసీ. ఇక్కడ ఎవరి కోసమో ఎవరి స్వార్థం కోసం కాదు, ఇక్కడ సామాన్యుల గొంతులను వినిపించడమే మా యొక్క ప్రధానమైనటువంటి కర్తవ్యం. ఎందుకంటే ఈ ప్రాంత బిడ్డలుగా, ఈ ప్రాంత పౌరులుగా, ఈ ప్రాంత విద్యావంతులుగా మేము మాట్లాడుతున్నామంటే ఏ రాజకీయ స్వలాభం కోసమో, ఏ పార్టీ కోసమో, ఎవరికి అనుకూలమో ఎవరికి ప్రతికూలమో కాదు మేము చేసేటటువంటి ఈ యొక్క కార్యక్రమం. ప్రజల యొక్క అభిప్రాయం లేదు, మీరు ఇక్కడ నుండి ఎలా తరలిస్తారు? మేము అడగలే ఆ రోజు, కానీ మీరు ఇక్కడ తీసుకొచ్చి ఈరోజు మళ్ళీ తీసుకుపోతామంటే ఈ మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంత యువకులుగా, విద్యావంతులుగా మేము సహించము. దీన్ని ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం, వ్యతిరేకిస్తాం. మేము రిక్వెస్ట్ ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు రిక్వెస్ట్ పరంగానే పోతా ఉన్నాం గత నెల రోజుల నుండి. కానీ మీరు ఇక్కడ నుండి వేరే ప్రాంతానికి తరలించడము, దాంట్లో అంతర్యం ఏముందో ప్రజలు గ్రహిస్తా ఉన్నారు. ఇక్కడ నుండి వేరే ప్రాంతానికి పోవడము ఎటువంటి వ్యక్తిగత కారణం ఉందో మీరు ప్రజలందరూ అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ యొక్క ఉద్యమంలోకి రావాల్సిన అవసరం ఉన్నది. యువతీ యువకులందరూ కూడా, చదువుకున్నటువంటి జ్ఞానవంతులందరూ కూడా ఈ యొక్క ఉద్యమానికి మద్దతు తెలిపి దీన్ని విజయవంతం తరపున విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.